పార్లమెంట్ ఎన్నికల్లో విధులు నిర్వహించిన కేంద్ర భద్రతా బలగాలు CRPF జవాన్లను ఘనంగా సన్మానించిన మహబూబాబాద్ డీఎస్పీ మరియు పట్టణ సీఐ దేవేందర్లు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నలభై ఐదు రోజులుగా మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో విధులు నిర్వహిస్తున్న CRPF బలగాలు ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి స్థానిక పోలీసులతో సమన్వయం చేసుకుంటూ తమ విధులను నిర్వర్తించారని వారి సేవలను కొనియాడారు. ఈవీఎం భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ బాధ్యతలను కూడా వారే నిర్వర్తిస్తున్నారని, కుటుంబాలకు దూరంగా ఉంటూ తమ బాధ్యతలను నిర్వహిస్తున్న వారికి కృతజ్ఞతలు తెలిపారు.